Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఏదో ఒక చిన్న పని అయితే చేసేసాను అనమాట. సో ఆ చిన్న పని ఎలా అవుతుంది ఏం కథ అనేది ఫ్యూచర్ మన ఫ్యూచర్ మీద ఆధారపడి ఉంటుంది. సో మొత్తానికి అందరికీ welcome to Subbu Allagadda friends. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగుంటాం. కొంతమంది బాగాలేరు అండి, బాగాలేని వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు, కానీ వాళ్ళు పోతా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా రజుపేట?
తను
సో ఇక్కడ కనిపిస్తున్నాయా కోడి పిల్లలు? సో ఇవి ఏంటంటే గిరిజా కోళ్ళు కాదంట ఫ్రెండ్స్, నాటుకోళ్ళు అన్నారు.
నాటుకోళ్ళు
సో నాటుకోళ్ళు అయినా పర్లేదు, గిరిజా కోళ్ళు అయినా పర్లేదు అని చెప్పి తీసేసుకున్నాయి. ఏ కోడి అయితే ఉంది అని అమ్మ కోడి గిరిజా కోడి అయితే గుడ్లు పెడతారు, గుడ్ల డబ్బులు వస్తుంది. కొన్ని నాటుకోడి ఏంటంటే నాటుకోడి విధంగా అమ్ముకునే డబ్బులు వస్తుంది, ఏదైనా సరే డబ్బులు వస్తుంది అని చెప్పేసి వీటిని ఏంటంటే ఒక్కోటి ఇరవై ఐదు రూపాయలు అయితే కొనేసాం అనమాట. మొత్తం నూట ఇరవై నాలుగు పిల్లలు అయితే కొన్నాము. నూట ఇరవై నాలుగు పిల్లలు కొనేసినాం మొత్తం. ఇంకా డబ్బులు అంటారా మీరే లెక్కేసుకొని నూట ఇరవై నాలుగు ఇంటి ఇరవై ఐదు కొన్న తర్వాత వీటిని ఇక్కడ ఇక్కడ ఒక గుంజ ఇక్కడ ఒక గుంజ పాటించి ఈ కంచె పెట్టేసి పెట్టేసాము. ఇది ఏంటంటే ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ వచ్చి వస్తాయి. వీటికి ఏంటంటే చాలు చిన్న శబ్దం అనే ఉత్స ఉరుకుతాయి. చిన్న
చూడు,
ఊరికి అలా పిలిచి చాలు అన్నీ ఉరుకుతొస్తాయి.
నైట్ వర్షం పడింది ఫ్రెండ్స్. వర్షం పడి ఇదంతా కారిందనమాట. అందుకోసం వీటిని పక్కన షిఫ్ట్ చేయడానికి అక్కడైతే నేను కొంచెం కంచెమారు చేయాలి. ఆల్రెడీ ఒక శారీ కట్టేశాను, చుట్టూ కంచె కట్టాలి.
సో ఆ కంచెకైతే పన్నెండు వందలు ఖర్చు పెట్టేశాను. అక్కడ తోలి కట్టెల అయితే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేశాను. ఐదు సపరేట్ ఖర్చు అనమాట. ఎందుకంటే వీటికి వీటిని చిన్న సింపుల్గా ఫ్రెండ్స్ ఒక మొత్తానికి అయితే ఒక పదివేలు అనుకుందాంలే.
కోళ్ళకే
ఒక పదివేల లోపల మన పిల్లలు షెడ్ మొత్తం వచ్చేసాయి అనుకుందాం. చూద్దాం నూట ఇరవై నాలుగు పిల్లలలో ఎన్ని కాపాడతాము, ఎన్ని చేస్తాము. నేనైతే దండిగా అవుతాయని చెప్పి అంటే సో మొత్తానికి అయితే ఖర్చు అంటే వృధా ఖర్చు అయితే కాదు కదా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే వీటిని బాగా వృద్ధి చేసుకున్నా అంటే కొంచెం డబ్బులు దండిగా వస్తాయి కదా, అందుకోసం తీసుకున్నా. ఓకే ఖర్చు పెట్టేసే ఉంది ఫ్రెండ్స్. అంటారు చాలా మంది ఏమంటారు, గూడు కానీ కిటికీలు కానీ వాకిలు కానీ పెట్టుకోవచ్చు కదా అంటారు. అవి పెట్టేసి అంటే పదివేలు ఎక్కువ కానీ నెక్స్ట్ ఏం డబ్బులు రావు కదా. సో అదే ఖర్చు ఈ తగ్గ కొంచెం చిన్న బిజినెస్ మాదిరి ఇన్వెస్ట్ చేసినామంటే అదృష్టం బాగుందంటే ఒక్కొక్కడికి రెండు వందలు వచ్చిన చాలు కదా మనకు. ఒక్కొక్కడికి రెండు వందలు వచ్చినా కూడా ఇరవై వేలు లెక్క వస్తుంది వంద కోళ్ళకి అనే ఉద్దేశంతోనే పెట్టేసాను అనమాట. ఒక ఎనభై కోళ్ళు చచ్చిపోయినా వంద బతికినా చాలు కదా అనే ఉద్దేశంతో అనమాట.
మొత్తం నూట ఎనభై నాలుగు కోళ్ళు ఫ్రెండ్స్, కోడి పిల్లలు.
అంటే రెండు వందలు అంటే రెండు వందలు కాదు ఫ్రెండ్స్, ఒకవేళ పొరపాటున ఆయన అన్నట్టుగా అన్ని నాటుకోళ్ళు అయ్యింది ఒక వంద బతికినా మనకు దగ్గర దగ్గర యాభై వేలు డబ్బులు వస్తుంది. బాగా బతుకుతే బతకవారి గురించి పక్కన పెట్టండి, ఆశ ఉండాలి కాబట్టి మనిషికి ఉండే ఆశ కోసం అయితే ఈరోజు అయితే ఈ పని అయితే చేసేసాను.
అయినా కాదు, రాత్రి వర్షంలో తడిసి ఈ కలర్ పోలేదు ఫ్రెండ్స్, అట్లే ఉన్నాయి, అదే కలరే ఉన్నాయి. మన మన గిరిజా కోళ్ళే, బైలర్ కోళ్ళు అయితే కనుక అవి కలర్ పోతాయి వర్షంలో తడిస్తే, ఇవి కలర్ పోలేదు.
ఇవి కాలం అదేంది
మామూలుగా నాటుకోళ్ళు
నాటుకోళ్ళలోనే ఇట్లా రకాలు ఉంటాయి, కొంచెం గిరిజ కలర్లు ఉంటాయి.
ఆడుదుడు ఏంటో దొరికినా దానికి ఇంకా గుంపులు గుంపులు పోయినాయి ఆడికే. సో ఇదంతా శుభ్రం చేద్దామని
చూపెట్టు, శుభ్రం చేయాల.
చేయాలి. నైట్ వర్షం పడింది ఫుల్గా, కొంచెం ఆరనీళ్ళని అలాగే పెట్టేసిన.
అది ఫ్రెండ్స్ మొత్తానికైతే పొలం దగ్గరికి వెళ్ళాము. పొలం కూడా ఏదో వర్షం పడిందంటే ఎక్కడికి వెళ్ళలేదు. నందు వాళ్ళు కూడా బడికి వెళ్ళలేదు. వాళ్ళు కూడా ఇది ఒక్కరోజు ఇంటికాడ ఉంటాం నాన్న అని బయటకు వెళ్ళినారు. నేనైతే సాధ్యంత సుబ్బు పంపిణీకి చూసింది, కానీ వాళ్ళ బాధ లేక నేను ఇది ఒక్క పూట వదిలేయలే అని చెప్పాను. సుబ్బు అయితే
క్యారీ వేసిన, స్నానం చేయించిన, డ్రెస్ స్కూల్ డ్రెస్సులు వేసిన. వాళ్ళు ఓయమ్మో ఓ నాయనో ఈరోజు పో నాయనో, దాముగానికి జ్వరం వచ్చిందంట, కాలు నొచ్చిందంట, మేడం కొడుతుందంట, ఎన్ని కంప్లైంట్లో దాముగాడైతే. అట్లా అంటే చాలు ఫ్రెండ్స్, అన్నీ యాడుండే కోడి పిల్లలు మొత్తం ఒక చోటకు వచ్చేస్తాయి. ఏమో బేస్తున్నారు ఏమో బేస్తున్నారు అని. దీన్ని యాక్చువల్గా అయితే వీటికి ఆలగడ్డకి వెళ్ళినప్పుడు కొర్రలు, రాగులు, సద్దలు కొనుక్కరావాలి.
ప్రస్తుతానికైతే నాకు మొక్కజొన్నలు ఉన్నాయి మరి ఇంట్లో. ఆ ఇంట్లో ఉండే మొక్కజొన్నల పిండిని మిక్సీ కొట్టేసి వేస్తున్నామట. అవి తినేస్తున్నాయి,
అక్కడ పక్కకు రా,
బతికేస్తున్నాయి. ఎన్ని నిమిషాలు అయింది?
నాలుగు నిమిషాలు అయింది. ఉండు, అన్నం స్లిమ్లో పెట్టినాను.
ఇంకా ఇంకంటే ఎక్కువ ఏం పనులు లేవులేండి, చేయాలి ఫ్రెండ్స్. కొంచెం మందు చల్లే పని ఉంది, లాస్ట్ పూట మందు చల్లాలా, అదొక పని ఉంది. తర్వాత ఇదండి ఇక్కడ మోటార్ ఏంటంటే నీళ్ళు పై మోటార్ అంటారు ఫ్రెండ్స్. అంటే ఎలా అంటే మనం భూమిలో లోపల ఉండేది కాకుండా పైన కాలువలో వేసుకుని పైప్ తెప్పి మోటార్ వేసుకుని తెస్తున్నాను అనమాట. సో దానికోసం అయితే నేనైతే అప్పుల మీద అప్పులు చేస్తున్నా. సుబ్బు అయితే కొట్లాడి మీద కొట్లాడుతుంది. ఏం చేయమంటావు ఫ్రెండ్స్, సేమ్ కదా, తప్పదు కదా, పొలానికి పెట్టాల్సిందే కదా. సో పైపు దీని తగ్గట్టుగా మోటారు తీసుకొచ్చేసాను అనమాట. హలో సుబ్బు గారు, ఏం చేస్తున్నారు? రేపు బిగిస్తా ఫ్రెండ్స్ ఆ పొలం మోటార్ బిగించే వీడియో రేపు ఎల్లుండి వస్తుంది.
మామూలుగా అయితే ఇప్పుడు మేము గుత్తకు తీసుకుంది ఆ నాలుగు ఎకరాలు కదా, నాలుగు ఎకరాలకు వచ్చేసి నీళ్ళు కొనుక్కున్నాం అనమాట మేము. పంటకు పంటకు వచ్చేసి పదివేలు కదా,
ఎకరాకి ఐదు వేలు
ఎకరాకు ఐదు వేలు. సో ఏంటంటే నీళ్ళు కొను బోర్ లేదు కాబట్టి నీళ్ళు కొనుక్కొని పండించుకుంటున్నాం. ఇప్పుడైతే కాలువకు వచ్చినాయి కాబట్టి నీళ్ళు ఇంకా మన ఊరికి బోర్ తీసుకెళ్ళి వాగులో వేసుకుంటే కరెంటుకే మోటార్ ఆడుతుంది అనమాట. ఇంతకుముందు మనకు ఒక మోటార్ ఉండింది వంకలో, చాలాసార్లు మీకు చూపించింట పాములు అన్నీ ఇవన్నీ. ఆ మోటార్ ఎవరో ఎత్తేసారు ఫ్రెండ్స్, ఎవరో తీసుకెళ్లారు.
కిడ్నాప్ చేసినారు వాళ్ళు.
ఇంకా ఆ మోటార్ పోయిన కాంచి కొనుక్కోవడానికి అవకాశం లేక ఇంకా నీళ్ళు కొను మా పక్క బోర్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నాం అనమాట.
అంటే మళ్ళీ అప్పుడు ఇన్కమ్ తీసుకొచ్చేస్తే వాడు మళ్ళీ తీసుకెళ్తే మనకు అదే పని కాదు కదా ఫ్రెండ్స్.
సో ఏంటంటే చిన్నగా తిరుగు తిరుగుతా ఉన్నాడు మోటార్ల కోసం పాపం. త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఫోన్ల మీద ఫోన్ చేసి కనుక్కుంటున్నాడు, చాలా అవసరాలు పడుతున్నాడు మోటార్ కోసం.
అందుకోసం ఈ మూడు రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే దీని ఇదే ఫ్రెండ్స్.
తిరిగినోడు తిరిగినట్టే ఉన్నాడు. మళ్ళీ ఏదో సాటర్ పెట్టే దాన్ని దాన్ని రిపేర్ చేపియాలని మళ్ళా అక్కడ తిరిగినాడు. అంటే అంటే ఫోర్ డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాడు మోటార్ కోసం. మనకి ఎన్ని పనులు ఉన్నా పంట వేసుకున్నాం కాబట్టి మోటార్ ముఖ్యం కాబట్టి దానికోసం తిరుగుతూనే ఉన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు అయితే మీకు చూసారు కదా, ఇదే అనమాట నా చిన్న బిజినెస్ మొదలెట్టేశాను. ఎంతవరకు వస్తుందో చూద్దాం. నూట ఎనభై మేబీ వన్ హండ్రెడ్ బతికినా చాలు అనుకుంటాను నేనైతే. మనం పెట్టి అంటే త్రీ మంత్సే కదా ఫ్రెండ్స్ పెట్టుబడి, త్రీ మంత్స్కు రిటర్న్ ఇచ్చేస్తుంది. సో దాన్ని ఇంకొంచెం వృద్ధి, అదే వచ్చిన డబ్బులు వెనకబడి తినేయకుండా వాటితో ఇంకొంచెం పెద్దది చేసుకునే ఉద్దేశంతో అనమాట తీసుకొచ్చి పెట్టేశాను. చూద్దాం ఎలా వెళ్తారో, ఎక్కడికి వెళ్తారో, ఏ విధంగా తీసుకెళ్తారో.
సో ప్రస్తుతానికైతే మోటార్ వచ్చేసి పెట్టుబడి
ఇంకా అవన్నీ గడిచిపెట్టేలే, చెప్పకూడదు కానీ బాగోదు కానీ వాళ్ళకి తెలుసు కానీ మోటార్ గురించి తెలిసిన వాళ్ళు తెలుస్తారు కానీ. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటాం, సీ you, Tata.